పోలవరం జిల్లా రంపచోడవరం ఏజెన్సీ దేవరపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాల నుంచి నిన్న ఎనభై మందికి పైగా అస్వస్థకు గురైన ఘటన మరవక ముందే మరొక ఆరుగురు విద్యార్థులకు అస్వస్థ గురయ్యారు. వీరిని కూడా రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. రాత్రి నుంచి వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి అవ్వడంతో అంబులెన్స్లో సిబ్బంది తీసుకురావడం జరిగింది. మారేడుమిల్లి మండలము దేవరపల్లి గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలోనే ఫుడ్ పాయిజన్ జరిగి ఎనభై మందికి పైగా విద్యార్థులు అస్వస్థకు గురైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులపైన సీరియస్ అయ్యారు. ఫుడ్ పాయిజన్ ఘటనపై విచారణ నివేదికను అందచేయాలని ట్రైబల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ రుక్మాడయ్యర్కు ఆదేశాలు జారీ చేశారు.
దేవరపల్లి ఆశ్రమం టూకు సంబంధించిన విద్యార్థులను ఏరియా హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. దాదాపుగా ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరి యొక్క పరిస్థితి ప్రస్తుతం అయితే స్టేబుల్గా ఉంది, ఎలాంటి ఇబ్బందికరం లేదు. డాక్టర్ గారు కూడా చెక్ చేసి కూడా చెప్పడం జరిగింది. వీలైనంత త్వరలో వాళ్ళని డిశ్చార్జ్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తారు. వాళ్ళు జస్ట్ ఇప్పుడు కడుపు నొప్పి అని చెప్తున్నారు. వాళ్ళని కూడా ఇప్పుడు అడ్మిట్ చేసేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అది షోకాస్ నోటీసులు ఇవ్వడం జరిగింది వార్డెన్ గారికి, హెచ్ఎం గారికి. పూర్తి స్థాయి నివేదిక తర్వాత తదుపరి సమర్పించడం జరుగుతుంది. ఇంకా చేస్తారు, కమిటీ జరుగుతుంది, దాని మీద చేసిన తర్వాత చెప్తారు.